దేవుని జనులారా, నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. దేవుని జనులారా, దేవుడు మీకు ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను ఇచ్చాడు. ఆ అవసరతల గురించి మీ మెదడు తనకై తాను ఆలోచించదు. మీరు ఆ అవసరతలను వేటితోనైతే ఎవరితోనైతే తీర్చుకుంటూ ఉంటారో వాటికి వారికి మీ మెదడు బానిస కాదు. వాళ్ళ గురించి వాటి గురించి పదే పదే ఆలోచించదు. వాటిని పొందుకోవాలని అని మీ మెదడు తనకై తాను కోరుకోదు, తనకై తాను ఆలోచించదు, తనకై తాను బానిస కాదు. దేనికంటే పూర్తిగా మీ మెదడు మీ ఆధీనంలో ఉంది. మీరు ఆలోచించడానికి మాత్రమే మీ మెదడు మీకు ఉపయోగపడుతుంది. మీరు ఆలోచించకుండా మీరు మీ తలలో విన్న ఆలోచనలన్నీ మీవి కాదు అని నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడు.